విష్ణుపురాన్ని పాలించే విరూపాక్షుడికి హఠాత్తుగా వైరాగ్యం పట్టుకుంది. మహారాజును మళ్ళీ మామూలు మనిషి ఎలా చేయాలో అర్థం కాలేదు ఎవ్వరికి. అందుకు చికిత్సగా మంత్రి విమలవర్మ కొందరు విదూషకులను రప్పించి వినోదం పంచమన్నాడు. తన మనసు బాగోలేనప్పుడు హాస్యాలేమిటంటూ విరుచుకుపడ్డాడు విరూపాక్షుడు. తరువాత కొందరు ఇంద్రజాలికులను తెప్పించి ప్రదర్శనలిప్పించాడు. వీరు చేసిన మాయాజాలం చూశాక జీవితమంతా మిథ్యే కదా అనిపిస్తుంది అనుకుంటూ మరింత వైరాగ్యంలోకి వెళ్ళిపోయాడు విరూపాక్షుడు. మరో ప్రయత్నంగా ప్రసిద్ధ పండితులచే గతంలో ఎంతో పేరొందించిన మహారాజుల చరిత్రలన్నీ కథలుగా చెప్పించాడు. వాటిని విన్న విరూపాక్షుడు ఎవరెంతకాలం పరిపాలించినా, ఎన్ని రాజ్యాలను వంశ వశ వశం చేసుకున్నా చివరికి పెరిగి వ్యాయామం చేయాలన్న తలపు కలుగుతుందని ఆశపడ్డాడు విమలవర్మ. కానీ అందుకు విరుద్ధంగా మనిషి చనిపోయాక దహించుకుపోయే శరీరానికి కుండలు పెంచడం శుద్ధ దండగా అని మరింత విరాగిలా మారాడు విరూపాక్షుడు. మహారాజులో మార్పు తేవడం తన వల్ల కాదనిపించింది విమల విమలవర్మకు. అది గమనించిన ఆ స్థాన విద్వాంసుడు సుపర్ణుడు విరూపాక్షుడికి కొన్ని అందమైన రంగురంగుల చిత్రపటాలను చూపించాడు. వాటిని చూసి ముగ్ధుడైన ఇంత అద్భుతం అద్భుతంగా వేసిన చిత్రకారులెవరో చూడాలని ఉంది, పిలిపించండి అన్నాడు. తప్పకుండా మహారాజా అన్న మరుక్షణమే ఎక్కడి నుంచో చెవులకు హాయి గొలిపే వేణుగానం వినిపించసాగింది. అబ్బా, ఆ వేణునాదం ఎవరిదో గాని నన్ను మైపి మైమరిపిస్తోంది. అదెవరో కనుక్కొని నా దగ్గరకు తీసుకురండి అని పొగిడాడు విరూపాక్షుడు. అలాగే రాజా, ఇదిగో ఈ తాళపత్రాలను చూడండి. మీపై పద్యాలను రచించారు ఒక కవి అని వాటిని ఒకసారి పాడి వినిపించాడు సుపర్ణుడు. పద్యాలు అమోఘంగా ఉన్నాయి. ఎవరో ఆ మహాకవి? వారిని కూడా చూడాలని ఉంది. వీరందరినీ వెంటనే సభకు తీసుకురండి, ఘనంగా సన్మానిద్దాం అన్నాడు విరూపాక్షుడు.
ఆ వెంటనే వాళ్లను విరూపాక్షుడి సమక్షానికి తీసుకువచ్చి, రాజా, వర్ణచిత్రాలను అత్యంత రమ్యంగా చిత్రించిన ఈయన పేరు కేశవర్మ. మీరు అద్భుతమంటూ మైమరచిపోయిన వేణునాద విద్వాంసుడు ఈయనే సరూపుడు. అమోఘమైన పద్య రచనంటూ మీరు ప్రశంసించిన పండితుడు ఈయనే ఉద్భవుడు. మన రాజ్యంలో ఉన్న అత్యంత వృద్ధులు వీళ్ళు. ఇంత ముసలితనంలో కూడా తమ వయస్సును గుర్తుకు తెచ్చుకోకుండా తమ ప్రతిభను ప్రదర్శిస్తూ పరమానందంగా బ్రతుకుతున్నారు. వాళ్ళ వాళ్ళ వ్యాపకాల్లో మునిగిపోవడం వల్ల వారికి వాళ్ళ వృద్ధాప్యం గుర్తుకు రావలేదు రావడం లేదు. శరీరానికి వయసు పైబడటం సహజం, కానీ మనసుకు ముసలితనం రాకూడదు. వీళ్ళ వయసులో సగం వయసు కూడా లేదు మీకు. అయినప్పటికీ మీరు అనవసరమైన ఆలోచనలతో కుంగిపోతున్నారు. రాజ్యపాలనలో నిరంతరం మునిగిపోతే మీకసలు వయసే గుర్తురాదు చెప్పాడు సుపర్ణుడు. ఆ మాటలకు విరూపాక్షకుడిలో మార్పు కలిగింది. మళ్ళీ ఎప్పటిలా రాజ్యపాలనలో